వలసిందిగా.
తీసి వెయ్యి కానీ బిరిబిరా మందే లేటు. వాళ్ళే వాళ్ళు ఇద్దానికి రెడీగా ఉన్నారు.
రైతుకు శాలువాతో సన్మానించి మెమెంటో అందజేస్తున్నారు. క్లాస్ కొట్టండి గట్టిగా. కేశవరెడ్డి గారు కమిటీ పెద్దలు అందజేస్తున్నారు.
అన్న ఇక్కడ చూడన్నా.
రైట్.
ఓకే.
11 ప్రైజ్ కూడా 5,000.
మీరు పా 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 ఇంకా బా అయిపోయింది పా.
గిరన్న హాయ్ అన్న, నాగన్న హాయ్. ఆర్కే బుల్స్ రాలేదండి. నరేష్ నరేష్ అన్న హాయ్ అన్న.
శ్రీ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
12.
మీరు కూడా అంతమంది తిరగట్లేనా? ఒకసారి కూర్చోండి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయా?
రాజన్న హాయ్ అన్న. బాగానే ఉందన్న.
12వ ప్రైజ్ లావనూరు యూత్ 5,000. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
విష్ణువర్ధన్ రెడ్డి నా హాయ్ అన్న.
మూడో జత వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో దాసరి రమణయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఫ్రెండ్స్, లైవ్ ఏ విధంగా క్లారిటీ మెసేజ్ చేయండి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత మొదటి జత కన్నా. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? దాసరి రమణయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 4 రెడీగా ఉండాలి.
చెట్ల బ్రదర్స్ అన్న హాయ్ అన్న.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తోట సంయుక్త గారు, కంబైన్ బత్తల కృష్ణయ్య గారు, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 70.
రెడీ చంద్ర వ్యభిచారం బా నీ బాగా చేరరా.
అన్న సైడ్ అన్న, కొంచెం సైడ్ అన్న.
నాన్న
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
అన్నా బాగున్నావా అన్న? చిట్ల బ్రదర్స్ హాయ్ అన్న. హాయ్ అన్న, హాయ్ అన్న. అజయ్ అన్న హాయ్ అన్న.
పేరు పెట్టాలి.
అవునన్నా, కృష్ణనాయుడు అన్న అమ్మారు.
అయ్యా మీరు నిలబడుకున్న వాళ్ళు కూడా కూర్చోనండి, కూర్చోండి. కోర్టులో నిలబడుకోద్దు, బయట వాళ్ళకి సమస్య కానిద్దు.
గుడ్ మార్నింగ్ అన్న, అజయ్ అన్న.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక!
Thanks అన్న. తెలియదన్న సూర్య.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎంతసేపు వచ్చి
కొలిమి పద్మావతమ్మ గారు, బెల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాస్ట్ 12 లక్షలు అన్న.
ఆహా! కేక! 12వ బహుమతిగా కూడా 12వ బహుమతిగా లావనూరు 11వ బహుమతి తమ్మిశెట్టి తిరుపాల్ కుమారుడు వెంకటరమణ గారు 5,000 బహుకరిస్తున్నారు. మూడో జత బయలుదేరి రావాలా? దాసరి రమణయ్య యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కాడికట్టాలన్నా నా కాండ్రాలు మీరు రావాలా తొందరగా?
బాగున్నావు?
బాగున్నా.
పాటిమీదపల్లి వారు.
యా ఎత్తుకొచ్చాం.
పెట్టినా ఒకటి నువ్వు.
పోలీస్ అతను ఇందాక వచ్చిన నీకు గిత్త ఒకటి వీడియో పెట్టినవే, అది ఎవరిది?
సార్
నీదేనా?
అది
ఒకటి వీడియో పట్టకపోతా ఇది స్టేటస్లో పెట్టినవే,
పట్
స్టేటస్లో పెట్టినవే చూడు,
అది
తెల్లది
శివ భాస్కర్ది.
శివాదే. అది కాదు, దూడ పెట్టినావునా టచ్ పనులలో దూడ ఒక వారం కిందట నేను నీకు
శివ.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
చెరువులో పడుకొని పోతున్నారు దాన్ని.
ఆహా.
కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం,
వేరే వాళ్ళ
నేను
నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉందంట, వేరే చట జతపల్లలో ఉందంట. జాతి 80,000 చెప్పిన.
జాతి
59 ఉందంట సైజు. 80,000కు వస్తుందంట.
జాతి జాతి అంటే ఒకరు బరువే బా, జాతి అంటే ఒకరు బరువే.
ఆహాహా. అదే
ఈ ఫీల్డ్ కట్టేటప్పుడు బాగా వస్తుంది
అది అది ఫస్ట్లో వచ్చింది.
అది. లాస్ట్ వరకు ఎవరు పడితేనే కదా తెలిసేది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జత వారు కాడి కట్టాలా?
దొర్నిపాటి అండి, నాలుగో జత దొర్నిపాటి.
దాసరి రమణయ్య యాదవ్ గారు, కాజీపేట గ్రామం, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి.
అన్నా అన్నా సైడ్ రాకురా. ఎంతమంది ఆర్కే బుల్స్ రాలేదండి.
సమయం 5 నిమిషాలు.
శ్రీకాంత్ రెడ్డి నా ఆయన దొర్నిపాటి అండి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా!
4 నిమిషాలు.
నా 12 లక్షలకైతే అమ్మారండి. కొన్నవారు తెలియదు ఎవరు కొన్నారో. నల్లమల టైప్, నల్లమల టైప్.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మీరు ఆ చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక్కంగులం లాగితే 3 నిమిషాల సమయం. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో కాడి ఏడు కాండ్రో లేదన్నా మూడో జత వారు దాసరి రమణయ్య యాదవ్ గారు పాటి మీద
12 లక్షలన్నా రంగారంజన 12 లక్షలు.
రేటు మెన్షన్ చేయలేదు,
దాసరి రమణయ్య యాదవ్ గారు పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రావాలి.
పెట్టినావా?
కాడైతేనే కాడే ఏడున్నారన్నా కాడి కావాలి.
16
శివ కూడా తక్కువలే రేటు.
ఎద్దుల వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఓనర్లు వాళ్ళకి తెలుసా.
అయినా ఇప్పుడు కరెక్ట్ రేట్లు పెడతానులే పర్ఫెక్ట్గా.
ఏమో.
లో లేకపోతే 5 లక్షలు.
12వ రౌండ్ 2 నిమిషాల సమయం. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో కాడి దాసరి రమణయ్య యాదవ్ గారు.
దేవిరెడ్డి శివకుమారెడ్డి అన్న, హాయ్ అన్న. అన్న 12 లక్షల కన్నా అమ్మేది.
అయ్యా కమిటీ వారి నిర్ణయం లేట్ అయితే క్యాన్సిల్ చేస్తామని చెప్తున్నారు. మీరు ఇంతవరకు కానరానే ఎద్దులు ఏడున్నారు.
ఎవరా? అవి కాదు.
అన్నా, ఆడ సెంటర్లో కొంచెం సైడ్ అన్నా.
రోజేపున ఎద్దులు తోలుతున్నాయి, కాడి అయిపోతే నేను రాసుకుంటానండి.
అన్నా, కొంచెం సైడ్ అన్నా.
సమయం ఒక్క నిమిషం. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
అన్నా, కొంచెం సైడ్ అన్నా. అడ్డం వచ్చా, అటు సైడ్ పో, అవులోకి పో.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్న 30 సెకండ్లు. 20. మూడో కాడి 6.5 కాండ్రానేలే. 10. సమయం పూర్తయినది.
పన్నాం ఆల్రెడీ. ఎన్ని మాటలు పడింటావు? ఆ సెల్లులో ఎట్టొచ్చాది? ఇటు పెద్ద సెల్లులో వచ్చాది అది. కనపచ్చనా ఆల్రెడీ.
ఎదురుగానే ఉండవు నువ్వు. నీకు కనపడదు, ఆయన కనపడుతుంటది అది ఆ వల్ల.
తీసియా?
అక్కడ తెచ్చి ఎద్దులు ఎప్పుడు తీయాలి ఇంకా వచ్చి.
శ్రీ కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతమ్మ గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3300 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ 250 కోట్ల పొడవులో 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 50 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏనా?
మూడవ జత వారు.